నమస్తే, welcome to Vibhavali nature. మన గార్డెన్లో ఎక్కువ పూత రావడానికి, వచ్చిన పూత నిలబడి కాయలుగా మారడానికి ఈసారి ఒక కొత్త ఫర్టిలైజర్ అయితే ట్రై చేశాను. అదే photocon active SP. నేను రైతు మేళకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నాను ఇది. ఇది ఏ విధంగా వాడాలి, ఇది వాడితే మన మొక్కలకి కలిగే ప్రయోజనాలు ఏంటి అనేది ఒకసారి చెప్తాను. ఆల్రెడీ నేను ఇది వాడాను, మంచిగా అనిపించింది. అందుకే మీకు కూడా ఒకసారి పరిచయం చేయాలి, వీలైన వాళ్ళు కొనుక్కుంటారు అనే ఉద్దేశంతో మీకు చెప్తున్నాను. ఇది వచ్చేసి photocon active SP. ఈ ప్యాకెట్ వచ్చేసి హండ్రెడ్ గ్రామ్స్. హండ్రెడ్ గ్రామ్స్కి త్రీ ఎయిటీ నైన్ రూపీస్ పడింది. దీంట్లో ఏమేమి ఉంటాయి అంటే సీవీడ్ ఒక థర్టీ పర్సెంట్, హ్యూమిక్ ఒక thirty percent, fulvic acids twenty percent, amino ten percent, అలాగే ఎంజైమ్స్ అండ్ హార్మోన్స్ కూడా టెన్ పర్సెంట్ ఉంటాయి. ఇదంతా కూడా కొన్ని సేంద్రియ కర్బనాల సమ్మేళనము. దీని స్మెల్ అయితే నాకు కెమికల్ మందులు కొట్టేటప్పుడు ఎట్లాంటి స్మెల్ వస్తుందో అలాంటి స్మెల్ అయితే వచ్చింది నాకు. ఇదైతే ఆర్గానిక్ ఫర్టిలైజర్ అని చెప్పారు, సేంద్రియ ఎరువు. దీన్ని మనము మట్టిలో ఇవ్వడం ద్వారా వేరు వ్యవస్థ బాగా బలపడి మొక్క బాగా పెరగడానికి ఇది తోడ్పడుతుంది. అలాగే దీన్ని స్ప్రే కూడా చేయొచ్చు. ఒక లీటర్కి ఒక గ్రామ్ పౌడర్ కలిపేసి మనము దీన్ని స్ప్రే చేయడం వల్ల కూడా ఎక్కువ పూత పిందె రావడానికి ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఇది కొంచెం ఇట్లా బొగ్గు పొడి లాగా అనిపిస్తుంది, మరీ అంత బ్లాక్ కూడా లేదు. కానీ ఇది వాటర్లో వేసినప్పుడు వాటర్ మొత్తం కూడా నల్ల రంగు వచ్చేస్తుంది. నేను ఇంతకుముందు స్ప్రే చేసిన అని చెప్పిన కదా, అప్పుడు గమనించిన నేను. స్మెల్ మాత్రం మనం స్ప్రే చేసేటప్పుడు కానీ ఇది ఓపెన్ చేసినప్పుడు కానీ సేమ్ కెమికల్ ఫర్టిలైజర్ ఎలా ఉంటుందో అట్లనే స్మెల్ వస్తుంది. ఒక గ్రామ్కి ఒక లీటర్ వాటర్ కలిపి మనం స్ప్రే చేసుకోవచ్చు. అయితే నా దగ్గర ఉన్న స్ప్రేయర్ ఫైవ్ లీటర్స్ కాబట్టి ఇది ఫైవ్ గ్రామ్స్ అంటే అందాజగా వేస్తున్నాను. మరి మనకు తెలిసిపోతుంది కదా ఫైవ్ గ్రామ్స్ అంటే ఎంత ఉంటుందో, మరీ ఎక్కువగా వేయకండి. ఇదిగోండి, దీన్ని ఇప్పుడు నేను ఫైవ్ లీటర్ వాటర్లో మిక్స్ చేసి స్ప్రే చేస్తాను. ఇలాంటిది ట్రై చేయడం నేను ఫస్ట్ టైము. ఎప్పుడైనా కూడా జీవామృతము, ఘనజీవామృతము, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్లు ఇక ఇలాంటివి ఇస్తుండే. ఫస్ట్ టైం ఇది నేను యూజ్ చేసిన. అంటే ఇంతకుముందు ఈ ఎప్సమ్ సాల్ట్ కానీ ట్రైకోడర్మా ఇవి యూజ్ చేసినా కానీ ఇది మాత్రం ఫస్ట్ టైము. మనం ఏదో కొంతలో కొంత ఖర్చు పెడితేనే మనం న్యాచురల్గా మన గార్డెన్ నుంచి కూరగాయలు తీసుకోగలము. పూర్తిగా మట్టిలోనే రావాలంటే మాత్రం, పూర్తిగా మట్టిలో రావాలంటే కూరగాయలు రావు. అంటే ఒక్కసారి మనం మట్టి కలిపినప్పుడు ఒక్కసారి వచ్చి ఆగిపోతుంటాయి కదా, ఆ టైంలో మనం ఇలాంటి ఇలాంటివి ఇస్తున్నట్లయితే మనము రెగ్యులర్గా కూరగాయలు అనేవి తీసుకోవచ్చు. ఇది ఓపెన్ చేసిన తర్వాత ఏదైనా క్లిప్తో కానీ క్లోజ్ చేయండి, లేదంటే ఒక డబ్బాలో పోసి పెట్టుకోండి. ఇదైతే ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్ నుంచి త్రీ ఇయర్స్ వరకు మనకు వ్యారంటీ ఉంది. అంటే ఈ త్రీ ఇయర్స్ లో మనం ఎప్పుడైనా వాడుకోవచ్చు.
ఎక్కువ మొత్తంలో ఇవ్వాలి అంటే ఎకరానికి ఎంత వేసుకోవాలి అంటే ఇది పావు కేజీ నుంచి half K G, two fifty grams నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ మధ్యలో వేసుకుంటే సరిపోతుందంట. ఎకరానికి టూ ఫిఫ్టీ నుంచి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ సరిపోతుందంటే మన కుండీకి ఎంత తక్కువ వేసుకోవాలో అర్థమవుతుంది కదా. అందుకని నేను డైరెక్ట్గా కుండీలో వేయలేదు. ఇంతకు ముందు కూడా ఇట్లనే స్ప్రే చేసుకున్నాను, ఇప్పుడు కూడా స్ప్రే చేస్తున్నాను. నేను ఇది స్ప్రే చేసి కూడా ట్వంటీ డేస్ అవుతుంది. బాగానే అనిపించింది రిజల్ట్, అందుకనే మళ్ళీ మీకు చూపించాలని చూపిస్తున్నాను. ఇంకో కనిపిస్తుంది కదా, వాటర్ మొత్తం బ్లాక్ అయిపోయింది చూడండి. ఇది దీన్ని బాగా కలుపుకున్న తర్వాత మనము పూత దశలో ఉన్న అన్ని మొక్కలకు మనం ఇవ్వచ్చు. కొంచెం మొక్కలు పెద్దగా అయ్యి ఇంకా పూత రాలేదు అనుకున్నప్పుడు కూడా ఇస్తే పూత రావడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడైతే ఈ photocon active SP spray అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నా మొక్కలకు అన్ని స్ప్రే చేస్తాను. ఇలాంటివి ఈ జీవరసాయన ఎరువులు కానీ, లేదంటే మనకి జీవామృతము, ఘనజీవామృతం కానీ ఇలాంటివి ఒక ట్వంటీ డేస్కో ఫిఫ్టీన్ డేస్కో అందిస్తున్నప్పుడే మనం గార్డెన్ నుంచి మన గార్డెన్ నుంచి మంచిగా కూరగాయలు కానీ పువ్వులు కానీ తీసుకోగలుగుతాము. గార్డెన్ స్టార్ట్ చేయాలని అందరికి ఉంటుంది. కొంతమంది నేను అబ్జర్వ్ చేసేది ఏంటంటే మట్టి, ఎరువు, వేపపిండి ఇలా సాయిల్ మిక్స్ వేసుకున్న తర్వాత మొక్కలు వేసుకుంటారు. మొక్కలు వేసిన తర్వాత దాన్ని రోజు నీళ్లు పడుతూనే ఉంటారు. దానికి ఏం కదిలించడము, ఎప్పుడు పదిహేను రోజులకు ఒకసారి మన సాయిల్ ఎలా ఉంది కుండీలో అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. అంటే గట్టి పడకుండా చూసుకోవాలి ఈ కుండీలో ఉన్న మట్టి అనేది. ఎప్పుడైతే కుండీలో ఉన్న మట్టి గట్టి పడిందా వేర్లకు అనేది గాలి సరిగ్గా ఆడక మొక్క అంత హెల్తీగా పెరగదు. అలాంటి చూసి మా కుండీలో మట్టి అంతా రాయిలాగా అయిపోయిందని పక్కకు పెట్టేస్తుంటారు. అట్లా కాకుండా ఒకసారి మనం సాయిల్ మిక్స్ వేసుకున్న తర్వాత ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి. కుండీలో ఎప్పుడైనా మట్టి చాలా గుల్లగా ఉండాలి. మన కుండీలో ఎర్త్వార్మ్స్ ఉన్నట్లయితే నైంటీ నైన్ పర్సెంట్ ఆ కుండీలో మట్టి అనేది ఇంకా గట్టిపడే ఛాన్సే ఉండదు. ఇదిగో బీర చెట్టు, నేతి బీర చెట్టు ఆగిపోయింది, పూత కూడా రావట్లేదు. సైడ్ ముందు కట్ చేసినా వెనకాల మొత్తం ఇట్లా లీవ్స్ అయితే వచ్చినాయి. కాబట్టి దీన్ని కూడా స్ప్రే చేస్తున్నా పూత రావడానికి అని చెప్పేసి. ఇంతకు ముందు నేను స్ప్రే చేసినప్పుడు కూడా నేతి బీర చెట్టు కొట్టిన, అది పక్కన వేరే చెట్టు ఉంది నేతి బీర చెట్టు, దాన్ని కొట్టినప్పుడు నాకు నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే కొంచెం ఫీమేల్ ఫ్లవర్స్ ఎక్కువ వస్తున్నాయేమో అనిపించింది. చూడాలి మరి ఈసారి ఎట్లా వస్తాయి అనేది. రైతు మేళాలో ఈ స్టాల్ ఉండింది. అంటే మిద్దె తోటకు కావాల్సిన జీవరసాయన ఎరువులన్నీ కూడా దొరుకుతాయి. మనం కాల్ చేసి అడ్రస్ చెప్తే వాళ్ళు మన అడ్రస్కి పంపిస్తారు కూడాను. ఆ వీడియో లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలనుకున్న వాళ్ళు ఒకసారి ఆ వీడియో చూసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ బయో ఫర్టిలైజర్స్ అన్నీ కూడా మొక్కలు బాగా ఎదగడానికి ఉపయోగపడతాయి. నేనైతే నా గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికీ కూడా స్ప్రే చేసుకున్నాను. కూరగాయ మొక్కలకి, పూల మొక్కలకు కూడా. ఆకుకూరలకు మాత్రం నేను స్ప్రే చేయలేదు, ఎందుకంటే తొందరగా గింజలు కడతాయేమో అనే ఉద్దేశంతో నేను ఆకుకూరలకైతే స్ప్రే చేస్తలేను. ఇది ఇంతకు ముందు రెడీ చేసుకున్నా కదా, వేస్ట్గా ఉన్న డ్రైనేజ్ పైపు, పాడైపోయిన కుండి రెండు కలిపి దాంట్లో పెట్టిన పచ్చిమిర్చి మొక్క చూడండి ఎంత హెల్దీగా ఉందో. ఈ మొక్కకి ఫుల్ టైం సన్లైట్ కూడా రాదు.
మామూలుగా అయితే ఇక్కడ ట్వెల్వ్ వరకు మాత్రమే ఎండ ఉంటుంది. మనం కొత్తగా గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఒక వన్ ఇయర్ వరకు ఎలాంటి బయో ఫర్టిలైజర్స్ ఇవ్వాల్సిన అవసరం రాదు. తర్వాత మట్టి పాతగా అయినప్పుడు ఆ పాత మట్టి ఎండబెట్టిన తర్వాత ఈ బయో ఫర్టిలైజర్స్ కలుపుకున్నట్లయితే హెల్దీ గార్డెన్ని మెయింటైన్ చేయవచ్చు. అలాగే మనకి ఫ్లవర్స్ కానీ వెజిటేబుల్స్ కానీ బాగా వస్తాయి. మీలో ఎవరైనా ఈ photocon active SP వాడినట్లయితే తప్పకుండా నాకు కామెంట్ చేయండి. అలాగే రిజల్ట్ ఎలా ఉందనేది కూడా కామెంట్ రాయండి నాకు. మీలో ఇంకా గార్డెన్ స్టార్ట్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఇప్పుడు స్టార్ట్ చేయడానికి ట్రై చేయండి. మేము టెర్రస్ పైన చేసుకోలేము అనుకునే వాళ్ళు ముందు బాల్కనీస్లో అయినా ఎన్నో కొన్ని మొక్కలు పెట్టుకోండి. అట్లీస్ట్ ఆకుకూరల వరకైనా కూడా పెట్టుకోవడానికి ట్రై చేయండి. ముఖ్యంగా చిన్న పిల్లలు ఉన్న మదర్స్ ఉంటారు కదా, వాళ్ళు మాత్రం తప్పకుండా ఒక నాలుగు టబ్బుల ఆకుకూరలు అయితే మెయింటైన్ చేయండి. వాళ్ళకు పెట్టే రెండు ముద్దల్లో కూడా ఆ కెమికల్స్ ఉన్న ఆకుకూరలు పెట్టకండి. ఇట్లా స్ప్రే చేస్తున్నప్పుడే ఆకుల పైన నల్లగా కనిపిస్తుంది చూడండి. వీడియోలో మీకు కరెక్ట్గా కనిపిస్తుందో లేదో ఇక్కడ చూడండి, ఇక్కడ పురుగు కనిపిస్తుందా మీకు? ఇలాంటి పురుగులు కనిపించినప్పుడు నేనైతే ఏదైనా ఒక ఆకు పెట్టి దాన్ని తీసి నలిపేస్తాను. మరీ చేతితో నలపాలంటే కొంచెం ఏదోలా ఉంటుంది, అందుకని ఆకుతో తీసి నలిపేస్తాను. దాన్ని మళ్ళీ వెంటనే డస్ట్బిన్లో వేసేస్తా. అక్కడ ఇక్కడ కంపోస్ట్ అట్లా వేయకుండా డస్ట్బిన్లో వేయడం బెటర్. మన గార్డెన్లో ఉన్న చెట్లకి పెస్ట్ కంట్రోల్ కోసం స్ప్రే చేయాలనుకున్నా లేదంటే ఇలాంటి ఫర్టిలైజర్ స్ప్రే చేయాలనుకున్నా కూడా ఈవినింగ్ టైము మంచిది. ఈవినింగ్ టైం మనం ఇలాంటి స్ప్రే చేసినప్పుడు మొక్క దాన్ని బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా దొండ మొక్కకి, వంగ మొక్కలకి, నేతి బీర, బీర, కాకర అన్నిటికీ స్ప్రే చేసుకున్నాను. రిజల్ట్ ఎట్లుందనేది చూడాలి. ఇంతకుముందు అయితే నేను కొన్ని మొక్కల మీద ట్రై చేసినాను. అది దొండ మొక్కలు, పూల మొక్కల మీద ట్రై చేసిన, బాగానే అనిపించింది. చూడాలి మరి ఈసారి అన్ని మొక్కలకు స్ప్రే చేస్తున్నా, బెండ మొక్కలతో సహా. మీకు సందేహాలున్నా, నాకు సలహా ఇవ్వాలనుకున్నా తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఇది ఈరోజు వీడియో. వీడియో బాగుందనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సెలవు.